పెళ్లి కాకముందు మా ఆయన వాళ్ళ అన్నయ్యతో కలిసి మా ఇంటికి వచ్చాడని చెప్పాను కదా, చూసి ఏంట్రా ఇంత పొడవు ఉన్నాడు అని అనుకున్నాను. ఆయన మీద నాకు కలిగిన ఫస్ట్ ఇంప్రెషన్ అయితే అదే అనమాట. ఇంప్రెషన్ ఏం లేదు, జస్ట్ ఏంట్రా ఇంత పొడవు ఉన్నాడు అని అనుకున్నాను.
ఆయనకు
ఆయనకైతే నా మీద టోటల్ గా పాజిటివ్ ఇంప్రెషన్ వచ్చేసింది అనమాట. ఆయనకు బ్లూ కలర్ అంటే ఇష్టం. సో నేను ఆ రోజు బ్లూ కలర్ చుడిదార్ వేసుకున్నానంట, బట్ నాకైతే గుర్తులేదు, బ్లూ కలర్ చుడిదార్ వేసుకున్నానంట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయనకు స్వీట్స్ ఎక్కువ ఇష్టం. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, ఆ అల్లుడు వస్తున్నాడని చెప్పి అమ్మ అయితే కుడాలు ఓలిగలు చేసిందని చెప్పి. ఓలిగలు కుడాలన్నా కూడా మా ఆయనకు చాలా ఇష్టం అంట. బట్ ఆ రోజు తెలీదు, అల్లుడు వస్తున్నాడని చెప్పి మాత్రమే చేసింది, ఈయన వస్తున్నాడని తెలీదు. ఇంకా చేసింది కదా, నేను బ్లూ డ్రెస్ వేసుకోవడం అండ్ నేను బాగా నచ్చేయడం అండ్ ఓలిగలు కుడాలు పెట్టడం అవి కూడా బాగా నచ్చేయడం, అదే ఇష్టమైనవి చేసింది అని చెప్పి చాలా టైం స్పెండ్ చేశారంట. వాళ్ళు ఉన్నారు, నేనైతే మా బావతోనే ఎక్కువ టైం స్పెండ్ చేశాను. కాసేపు ఇంకా మా అక్క మా బావ మాట్లాడుకుంటున్నారు, ఇంకా నేనైతే బుక్స్ తీసి రాసుకోవడము చదువుకోవడము ఏదో సంథింగ్ చేసుకుంటున్నాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే ఇంకా అంతకంటే ఏం చేస్తా. ఇంకా ఆయన మీద నాకు పెద్దగా అంత అంటే మాట్లాడాలి ఏదో అనేది నాకేం లేదు. ఆయన అంతటా ఆయన కూర్చున్నాడు, మా అక్క మా బావ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, నేనైతే నా పాటికి నేను ఉన్నాను. సో ఇట్లా ఆయనకు నా మీద చాలా బెస్ట్గా అనిపించేసిందండి. అక్కడ చూసి వెళ్ళాక మా వాళ్ళ ఇంట్లో అంటే మా ఆయన వాళ్ళ అమ్మ నాన్నకైతే చెప్పేశారనమాట. ఇంటికి వెళ్ళాక నాకు ఇట్లా ఒక అమ్మాయిని చూశాను, సో పెళ్ళి అది ఇది అంటే నేను అమ్మాయిని చేసుకుంటానని డైరెక్ట్గా చెప్పేశారంట. ఇంకా ఆ తర్వాత అయితే నాకు చెప్పడానికి ట్రై చేశారంట. బట్ నేనైతే మాట్లాడడమే తక్కువ, నా పాటికి నా పనులు చేసుకుంటూ నేను చదువుకుంటూ మా బావని మాట్లాడుకుంటూ ఇట్లా ఉండేదాన్ని. మళ్ళీ మా అత్తయ్య మా మామ మా అమ్మకి అప్పుడప్పుడు కాల్ చేసేవారు, ఎందుకంటే పెళ్లి సంబంధం కలుపుకున్నారు కదా. మా అమ్మకి కానీ మా పెద్దమ్మకి, యాక్చువల్లీ మా పెద్దమ్మకి చేసి మాట్లాడాల్సింది, కాకపోతే అమ్మ కొంచెం పెద్దమ్మ అట్లా సైడ్ నుంచి కొంచెం అమ్మ కొంచెం గ్రిప్డ్గా కొంచెం మంచిగా ఆలోచిస్తుందని చెప్పి ప్రతిదానికి అమ్మకు ఫోన్ చేసేవాళ్ళు, అమ్మతో మాట్లాడేవాళ్ళు. ఇంకా అట్లే నన్ను కూడా మాట్లాడేవారు, నేను ఇంట్లో ఉన్నానంటే నన్ను మాట్లాడేవారు అనమాట. సో అట్లా మాట్లాడుతూ ఉండేవాళ్ళం. వన్ ఫైన్ డే మా ఆయన నాకు ఏదో చెప్పాలన్నట్టు ట్రై చేశారు, బట్ నేనైతే మాట్లాడలేను, అప్పుడు ఫోన్లు ఏం లేవు కదా, సో నేనేం మాట్లాడలేదు. అది నాకు తర్వాత చెప్పారనమాట, ఇదంతా నేను ఇట్లా ట్రై చేశాను చెప్పాలని. సో ఇదంతా నాకు దాని తర్వాత చెప్పారు, అంటే పెళ్ళి అయిపోయాక చెప్పారు, బట్ నాకైతే అవన్నీ తెలీదు. ఇంకా ఇట్లా వాళ్ళ ఇంట్లో చెప్పేశారు కదా. వన్ ఫైన్ డే ఇంకా మా అక్క పెళ్ళి కూడా అయిపోయింది. మా అక్క పెళ్ళిలో అయితే నేను బాగా ఏడిపించాను మా ఆయన్నైతే. ఇంకా బావ మరదల సరసాలు అట్లా ఉంటుంది కదా, కానీ కొంతమందికి అయితే అవి చాలా వే వేరేగా సంథింగ్ సంథింగ్ లాగా అర్థమయ్యాయి. అది చాలా ఘోరం లేండి, మరి జనాలు ఇంతగా ఇంత అధ్వానంగా మాట్లాడుకుంటారని అయితే నేను నాకు అప్పుడే అర్థమైంది. మా ఇంట్లో అలాంటి థాట్స్ లేకపోయినా కూడా మా ముందు అదే పనిగా అట్లాంటివి మాట్లాడి మా గురించి పాయింట్అవుట్ చేసి మా ఇంట్లో వాళ్ళకి చెప్పి ఇట్లాంటివన్నీ చేసి ఆ నాన్ సెన్స్ క్రియేట్ చేసేది మాత్రం బంధువులు మాత్రమే.